Plain blouse with heavy border వచ్చింది. మంచి గోల్డెన్ జరీలో హెవీ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. పళ్ళులో డీటెయిలింగ్ కూడా చాలా బాగా ఇచ్చేశారు. సో ఈ సారీ స్పెషాలిటీ ఏంటంటే ఇది కాంచీపురం ఒరిజినల్ 6-7 థౌజండ్ శారీ ఉంటుంది కదా, సో ఆ టైప్లో ఉంది మొత్తం డీటెయిలింగ్. ఇది మ్యాంగో డిజైన్, ఇదంతా కూడా సేమ్ ఒరిజినల్ లాగా ఉందన్నమాట. అసలు పట్టుకుంటే జారిపోతుందండి. మీరు చూడొచ్చు, ఫోల్డ్ చేస్తే ఎంత బాగా ఫోల్డ్ అవుతుందో అంత సాఫ్ట్గా ఉంది. అలాగే చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది. చూడండి, ఇది ఇలా వస్తుంది అనమాట, ఇలా వస్తుంది. సో బాడీ అంతా కూడా ఇట్లా మ్యాంగో డిజైన్తో వచ్చేసింది. అండ్ దీనికి బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఇది. సో ఇదే కాంబినేషన్లో ఇంకొక సారీ తీసుకున్నా, అది కూడా నెక్స్ట్ మీకు చూపిస్తాను. ఇవి కొంచెం త్వరగా బుక్ చేసుకోండి.